హలో అండి, నమస్తే. Welcome back to our channel Princess chitti thalli. ఈరోజు కూడా ఇంకొక ఫన్ గేమ్ ఆడబోతున్నామండి మేము. మా అమ్మని కూడా తీసుకొచ్చిండు ఆడదాం ఆడదామని చెప్పేసి మా బాబు. ఇలా నెంబర్స్ ఉంటాయండి, 1 2 3 4 5 6 7 8 9 అనమాట. 1 ఓపెన్, ఒకవేళ 3 ఓపెన్ చేశాను అనుకోండి, అది మళ్ళీ క్లోజ్ చేయాలి. 1 to 9 numbers అండి, క్లోజ్ చేయాలి. మళ్ళీ ఒకవేళ 1 రాకపోతే 1 2 3 4 5 వచ్చింది అనుకోండి, తర్వాత 6 లేకుండా మనం 8 తీసాం అనుకోండి, మళ్ళీ అన్ని క్లోజ్ చేయాలి. మళ్ళీ 1 to 10 9 వచ్చే వరకు మళ్ళీ మొత్తం ఆడాలి. మైండ్కి కూడా చాలా ఫ్రెష్ అనిపిస్తుంది గేమ్. ఆడి చూద్దాం మనం ఇప్పుడు.
మా అమ్మ అమ్మమ్మ ఆడతారు, ఎలా ఆడతారో చూద్దాం. ఫస్ట్ మిక్స్ చేసేద్దాం.
ఇంత దూరం ఉందంట.
స్టార్ట్ స్టార్ట్
స్టార్ట్ చేయమ్మా. ఓ 1 వచ్చింది.
పెట్టు.
ఓపెన్ చేయి. నెక్స్ట్ 2 ట్రై చేయి, రాకపోతే అప్పుడు క్లోజ్ చేయాలి ఇంకా మళ్ళీ. Wow, 2 1 2. Next 3, no 9 వచ్చింది కాబట్టి మొత్తం మళ్ళీ క్లోజ్ చేసేసి. ఇప్పుడు నేను 1 2 8. సో నేను కూడా క్లోజ్ చేసేస్తున్నా. 2 4 1 2 3 4 7. సో మళ్ళీ నేను మొత్తం క్లోజ్ చేసేస్తాను. గుర్తుపెట్టుకోవాలి మనం ఎక్కడ తీసామో, ఎక్కడ 1 2 3 ఉంది అని చెప్పేసి.
1 2 3 4
అంట్లు పెట్టినాక బావి పెట్టినా అది సరిగా లేవు. పోయాము గేట్ పెట్టినా.
5
Wow, no
6.
ఇప్పుడు నాకు గేమ్
అది 9.
నీకు తెలిసిందమ్మా గేమ్? నాకైతే
సరే, తెలిసిందండి నాన్న.
1 2 3 4 5
చెప్పొద్దు. అయిపా
9. ఓకే,
అమ్మ,
ఏంటి ఏదో ఒకటి మాట్లాడినా ఏం కాదు.
అట్లా గేమ్ గురించి చెప్పొద్దు.
ఇప్పుడు 3 తీసిర్రు, ఒక్కటి మాత్రమే తీయండి. ఆ తీయంది తీస్తే అయిపోతుంది.
ఓకే, అవునా? ఓకే,
1
అందుకనే చెప్తున్నాను.
Wait come,
2 3
ఉమ్.
4
don't tell, నువ్వు చెప్పకు.
నేనేం చెప్పట్లేమా?
5
Wow,
ఉమ్, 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 ఉమ్.
నువ్వు చెప్పకు, ఊ అంటే అన్నీ వినిపిస్తుంది. ఆడ నీకోసేపు రాదు.
Yes.
6, wow, 7, 8, 9.
Nice, nice, nice.
Very very good. ఇప్పుడు ఎవరెవరు ఆడతారు?
నేను అమ్మమ్మ.
Okay, now I change it. ఇప్పుడు నేను చేంజ్ చేస్తాను. నువ్వు కూడా లాస్ట్లో నువ్వు నేను ఆడదాం, సరేనా?
ఇప్పుడు అమ్మమ్మ అన్నయ్య తర్వాత మళ్ళీ నువ్వు అన్నయ్య.
ఓకేనా? అమ్మమ్మ అన్నయ్య తర్వాత నువ్వు. ఓకే,
ఎస్.
అమ్మ ఇద్దరు కలిసి ఆడతారంట. చూద్దాం ఏం ఆడతారు, ఎవరు విన్ అవుతారో. ఫస్ట్ మా అమ్మనే విన్ అయింది, ఇప్పుడు ఎవరు విన్ అవుతారో చూద్దాం. మళ్ళీ అన్నికనే నేనే పడుతున్నా. Okay, start.
అమ్మమ్మ నువ్వే.
నువ్వే స్టార్ట్ చేయి ఫస్ట్.
2 5 1 2 9. కాబట్టి క్లోజ్ చేసి.
పోయింది.
అయ్యో,
ఓ 2 వేసిన. 1 2 4
నాకు అంత దూరం ఉన్నాయి.
2
అది
6. అమ్మది ఏమనింది? కొంచెం దగ్గర పెట్టుకోమా. Okay, 1 2 7 1 2 5. So close చేసి మళ్ళీ ఓపెన్ చేయి.
అది ఆల్రెడీ.
1 2 3 4 5. <laughs> ఓ 5 వరకు వచ్చింది కన్నయ్య. 6, wow, 7 8 9.
Wow.
Wow, very good. Kannayya win. అమ్మమ్మ ఫస్ట్, అమ్మమ్మ విన్, తర్వాత మనవడు విన్, నేను 0.
అమ్మ నువ్వు
నా చిట్టి తల్లి. ఓకే బిడ్డ, పెద్దమ్మ నువ్వు ఆడతావా ఇప్పుడు?
Come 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 come
వచ్చి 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 రావాలి.
కమ్ కమ్ come come.
come come come.
Wow, ఏ ఇప్పుడు చిట్టి తల్లి కన్నయ్య ఆడుతున్నారు. వావ్, అది మంచిగా పెట్ట. చూడు తల్లి, ఒక నెంబర్ ఓపెన్ చేయి.
మంచిగా కూర్చున్నాడు.
8 వచ్చిందా? సో క్లోజ్ చేసేసి. అది 4 క్లోజ్ చేసి.
నో.
2 నువ్వు కాదు ఓపెన్ చేసేది, అన్నయ్య.
ఇంకేదో పట్టు చేసింది కదా.
5. నువ్వు క్లోజ్ చేయకు కన్నా, అన్నీ ఓపెన్ చేసి పెట్టే చిత్తల్లి విన్నని చెప్తాను. ఓపెన్ చేయబెట్టు, అన్నీ ఓపెన్ చేయి
తీస్తుంది.
చిత్తల్లి, అన్నీ ఓపెన్ చేయి. అప్పుడు చిత్తల్లి విన్నర్ అయిపోతుంది. చిత్తల్లి అన్నీ ఓపెన్ చేసింది అంటే అన్నీ కరెక్ట్ పెట్టినట్టు. ఇప్పుడు చిత్తల్లి విన్నరా? Wow
చిట్టి తల్లి విన్నారు.
wow,
Very good mummy,
very good. చెప్పిట్లా అందరు చెప్పి చాలా అయిపోయి. అన్నయ్యకి అయిపోయి, అమ్మమ్మకి అయిపోయి, వావ్, పిన్నికి అయిపోయి, అన్నయ్యకి వెరీ గుడ్, అమ్మకి very good girl Veda.
చెప్పు.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గేమ్స్ ఇంకా ఆడాలంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేసి మాకు చెప్పండి. Thank you so much.
Thank you so much అండి వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా క్లిక్ చేయండి, ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. ఇంకా లాస్ట్ టైం మేము 2 గేమ్స్ వీడియో పెట్టామండి, చాలా మంచి వ్యూస్ వచ్చాయి, చాలా బాగా ఎంకరేజ్ చేశారు, సపోర్ట్ చేశారు. Thank you so much అండి.